శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల్దేరు చెరువులో అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. అసెంబ్లీలో ఎస్పీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడంతో కూటమి ప్రభుత్వానికి ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకము చేశారు.
వర్ధిల్లాలి మాదిగల ఆకాంక్ష, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయక. రోజుల క్రితం సాధించుకున్న శుభ సందర్భంగా మాదిగల యొక్క ఆకాంక్షను నెరవేర్చడానికి అనేక పోరాటాలు సాగించినటువంటి నవయుగ అంబేద్కర్ పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారి పోరాటానికి దక్కినటువంటి ఫలితం ఎస్సీ వర్గీకరణ చట్టరూపం దాల్చింది. కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఈ యొక్క వర్గీకరణ యొక్క ఆవశ్యకతను, ఈ వర్గీకరణ యొక్క ప్రయోజనాలను, ఈ వర్గీకరణ మనకు ఏం చేస్తుంది అన్నటువంటి విషయాల మీద చర్చించుకోవడానికే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
సుదీర్ఘ పోరాటం చేసి జాతి నిర్మాణం కోసం మొక్కవోని ధైర్యంతో ఎన్నో అవమానాలు గురై అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్న మాన్యశ్రీ పెద్దలు పూజ్యులు మాదిగల ఇలవేల్పు అంతటి పదం ఆయనకి ఇవ్వచ్చు అనుకున్నా నేను నా పర్సనల్గా మందకృష్ణ గారికి. అదేవిధంగా 2023 నవంబర్ 11వ తేదీ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఈ దేశ ప్రధాని పూర్తి ఈ మాదిగ జాతి మీద నమ్మకంతో ఆ రోజు ఆయన వేసిన బీజం 2 రోజుల క్రితం సఫలీకృతమైంది.